హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే షాప్కి వచ్చాం. బ్లౌజ్ ఉంది, కుట్టాలి. నిన్న సగం కుట్టింది, ఈడంగా ఉంది. సగం అయితే మొదలు పెట్టాను, ఎందుకంటే సగం ఫస్ట్ మొదలు పెడితే ఇక పని ఒడవదు. అందుకని వేరే బ్లౌజ్ కుట్టినాక అది కుట్టాలి. టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? మా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ, బెల్ గంట కొట్టండి, నా వీడియోస్ని షేర్ చేయండి, సపోర్ట్ మీ ఫ్రెండ్స్. బ్లౌజ్ కుట్టాక చూపిస్తా, చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కుట్టాను చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చింది. కుచ్చులు ఫుల్ లైన్స్, సన్న ఉంది క్లాత్, జారి జారి అవుతుంది ఇది. ఇలా నాడలు అయితే పెట్టాను. కొంచెం క్లాత్ సరిపోలేదు, అందుకనే వేరేది ఇలా కలిసే క్లాత్ అయితే వేసాను. బ్లౌజ్ అయితే ఇది కుట్టాను. ఇంకోటి నిన్న కొంచెం చేతులు ఒకటి జాయింట్ చేసేది ఉండే, నేనైతే పైపింగ్ అన్నీ పెట్టేసాను కానీ చేతులు జాయింట్ చేయలేకుంటే బ్లౌజ్ అయితే ఇది విధంగా కంప్లీట్ అయిపోయింది చూడండి. దారాలు అయితే పోగులు పోగులు పోతుంది. ఇది అయితే బ్లౌజ్ చూడడానికి బాగుంది కానీ క్లాత్ అయితే బాగాలేదు ఉందని చుట్టూ పీకో చేశాను. క్లాత్ పోకుండా అనేది చుట్టూ పీకో చేశాను, సైడ్లకి పక్కలకి చేతులు. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. దీని విధంగా నాడలు పెట్టమన్నారు, నాడలు పెట్టాను. అలాగే కుచ్చులు పైన. బ్లౌజ్ అయితే ఇలా కుట్టాను చూడండి.
అంటే గంటన్నర పట్టింది.